Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారా, sweet corn sweet corn bullet చేసుకుందాం మనము. స్వీట్ కార్న్ బుల్లెటా ఏంటబ్బా అనుకుంటున్నారా? మీరే చూసేయండి ఎలా చేద్దామో ఇప్పుడు చూసేద్దాం. మిక్సర్ జార్ తీసుకొని స్వీట్ కార్న్ అన్ని ఒలిచి పెట్టుకున్నాం కదా, అంటే ఒక కాయ వేసానండి నేను, రెండు వేయలేదు, ఒక కాయ మాత్రమే ఒలిచి మొత్తం మిక్సర్ జార్లో వేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, తర్వాత ఒక నాలుగు రెబ్బలు వెల్లుల్లి, మళ్ళీ పచ్చిమిరపకాయలు. మీ కారం తగ్గట్టుగా వేసుకోండి, స్పైసీగా ఉన్నవైతే తక్కువ వేసుకోండి. అలాగే సాల్ట్ వేసుకుని కచ్చపచ్చగా మిక్సీ పట్టేద్దాం. చూసారా, చాలు, ఈ మాత్రం ఉన్నా చాలండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒక్కసారి అలా గ్రైండ్ చేసేసేయండి చాలు. కచ్చపచ్చగా ఉండాలండి, మరి పేస్ట్ అవ్వకూడదు, టేస్ట్ బాగుండదు. కచ్చపచ్చగా ఉంటే నోటికి ఉల్లిపాయలు, కారము, ఆ స్వీట్ కార్న్ ఉంటాయి కదా, అవి ఆయిల్లో బాగా ఫ్రై అయి ఉంటాయి కాబట్టి అవి నోటికి తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ మైదా, అలాగే రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి, తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం అందులోకి వేసాము, కానీ ఇప్పుడు మనీ కొంచెం తక్కువ ఉంటే వేస్తున్నాను అనమాట. వేసి బాగా కలిపేసుకోండి. కొంచెం వాటర్ వాటర్గా ఉంటాయి ఇవి, మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్వీట్ కార్న్ కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి అందులో ఆల్రెడీ వాటర్ ఉంటాయి. కొంచెం ఎక్కువ మీకు తడిగా పిండి అనిపిస్తే బియ్యం పిండి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఏం పర్లేదు అనమాట. మీకు చేతికి ఉండల్లాగా చేసేకి వీలైనంత వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్నగా తరిగినవి వేసుకున్న తర్వాత కొత్తిమీర అన్నీ వేసేసి బాగా కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్నగా బుల్లెట్స్ లాగా మనం చేసుకుందాము. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా అలా. లేదంటే మీకు ఏ షేప్ కావాలన్నా ఆ షేప్ చేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా ఉంటుందని పిల్లలకి ఇలా బుల్లెట్స్ లాగా రౌండ్గా చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి చూడండి, ఫస్ట్ ట్రయల్ చేసా. ఇప్పుడు ఒక్కొక్కటి బుల్లెట్ లాంటివి తీసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం ఆయిల్లోకి. హై ఫ్లేమ్గా పెట్టినారనుకోండి మాడిపోతాయి, లోపల ఉడకదు. కాబట్టి మీడియం పెట్టుకోండి, స్లో రెండు తగ్గించుకుంటూ అలా చేసేసుకోండి. చూడండి ఇలా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా అలసంద వడలు చేస్తాం కదా, ఇలాగైనా చేసుకోవచ్చు. ఇలా మనం రొటీన్గా చేస్తూ ఉంటాం కదా, కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని పిల్లలకి బుల్లెట్స్ అంటే ఆ ఏంటివో అనేసి తింటారు కదా, కాబట్టి ఇలా బుల్లెట్స్ లాగా చేశాను అనమాట. కొంచెం కొత్తగా ఉంటాయి అనేసి. కాలిన తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుని చూడండి బాగా కాలిపోయినాయి. ఇప్పుడు కొంచెం చిన్న మంట మీద చేస్తే లోపల బాగా పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అవుతాయి అనమాట. అయిపోయిందండి, అంతే. వేడి వేడి Sweet corn bullets ready. Green chutney కానీ మన కెచప్లో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంది, ట్రై చేయండి. లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.